హలో అండి అందరికీ, welcome to my happy family. అందరు ఎలా ఉన్నారు? ఈరోజు నేను మార్నింగ్ రొటీన్ చేద్దాం అనుకుంటున్నాను. 5:30 to 9 వరకు మా పిల్లలు స్కూల్కి వెళ్ళే వరకు ఇలా ఉంటుంది నా పని అనేది. ఇక నేను ముందుగానైతే బయట క్లీన్ చేసుకున్నాను. ఇంట్లోకి వచ్చి అయితే గ్యాస్ నీట్గా తుడుచుకుంటున్నాను. గ్యాస్ ఫస్ట్ మనం ఏమైనా వంట చేసే ముందు నీట్గా తుడుచుకొని బొట్టు పెట్టుకొని చేసుకుంటే మంచిది, మంచి పాజిటివ్ వైబ్స్ ఉంటాయి కదా. అలాగే నేను కూడా రోజు అలానే చేస్తూ ఉంటాను. ఇక ఈరోజు చలి బాగుంది కాబట్టి నేను ఫస్ట్ ఇంట్లో పని చేసుకున్న తర్వాతనే బయట ఊడుద్దాం అనుకున్నాను. కానీ అలాగా వద్దనిపించి మళ్ళీ బయట క్లీన్ చేసుకొని ఫస్ట్ తర్వాత ఇల్లుని అయితే క్లీన్ చేసుకొని తర్వాత కిచెన్లోనైతే వచ్చి ఇలాగ నీట్గా గ్యాస్ని అయితే క్లీన్ చేసుకున్నాను కదా. ఇక మా పిల్లలు మా బావ వాళ్ళు ఎవరు లేవలేదు, నేనే ముందుగా లేచాను. ఇక నేను కూడా లేట్గా లేస్తే పని అనేది అక్కడనే ఆగిపోతుంది. మళ్ళీ ఎగిరి ఎగిరం పని ఉంటుంది కాబట్టి నేను ముందుగా లేచి నా పని నేను చేసుకుంటున్నాను. మా పాప గవర్నమెంట్ స్కూల్కే కానీ ఈరోజు బాక్స్ తెచ్చుకోమన్నారట. ఇక సో తన కోసం టిఫిన్ చేసి అటు రైస్ కర్రీ కూడా చేయాలి కాబట్టి ముందు అందుకే తొందరగా లేచాను. నేను ప్రతి ఫ్రైడే నేను కొంచెం సబ్బు పెట్టి సర్ఫ్ పెట్టి కడుక్కుంటాను. మిగతా రోజులు కొన్ని వాటర్ పోసుకొని మీద మీద అలా తుడుస్తూ ఉంటాను. ఇక తుడిచినాక పసుపు కుంకుమ బొట్లు అయితే పెట్టుకుంటున్నాను. ముగ్గు అలాగేమి వేయడం లేదు, జస్ట్ పసుపు కుంకుమ పెట్టుకొని ఫస్ట్ అయితే నేను మా పిల్లల కోసం ఇడ్లీ పిండి పట్టాను కదా, అది కొంచెం పులవలేదు, అలా కొంచెం వంట సోడా వేసి కొంచెం ఇడ్లీలు వేద్దామని అలాగా బాగా కలుపుకున్నాను. ఇక నాకు ఎంత కావాలనో ఫస్ట్ ఒక పక్కకు తీసుకొని తర్వాత మిగతాది ఫ్రిడ్జ్లో పెట్టుకుందామని తీసాను. కానీ అది బాగా పులవలే కదా, అందుకే ఫ్రిడ్జ్లో పెట్టకుండా బయటనే ఉంచాను ఆ గంజి అనేది. ఇక కావాల్సినంత పిండి తీసుకున్నాం కదా, అలా కొంచెం ఉప్పు వంట సోడా వేసుకొని బాగా కలుపుకొని ఇడ్లీ గిన్నెలోకి అయితే వేయాలి. ఇడ్లీలు వేస్తే గిన్నెలు ఎక్కువ అవుతుంది, కానీ ఒకవేళ ఇడ్లీ చేస్తేనైతే టైం సేఫ్ అవుతుంది, ఒక 10 నిమిషాలలో అయిపోతుంది. నేను అటు ఇడ్లీలు పెట్టి ఇటు ఇల్లు మొత్తం క్లీన్ చేసుకున్నాను. నేను ఇది ఇడ్లీ రవ్వతో ఏం వేయడం లేదు, దోశ బ్యాటర్తోనే వేస్తున్నాను. కొంచెం పట్టుకునేటప్పుడే కొంచెం రవ్వ రవ్వగా పట్టుకొని కొంచెం వంట సోడా వేసుకుంటే ఇడ్లీలు స్పాంజీ లాగా వస్తాయి. ఇలాగ ఒకసారి ట్రై చేయండి. ఒకవేళ మీరు దోశ బ్యాటర్ ఎలా తయారు చేస్తారో అని కామెంట్ చేస్తే కనుక నేను ఎలా చేస్తానో చూపిస్తాను తప్పకుండా. ఇడ్లీ వేసినాక మనం మళ్ళీ నెక్స్ట్ పెట్టే గిన్నె హోల్ అనేది మనం ఇడ్లీ పైన వేసుకునేలాగా చూసుకోవాలి. అలాగైతే కొంచెం మంచిగా ఉడికి మంచిగా ఉంటుంది, ఇడ్లీ మెత్తగా వస్తుంది. ఇలాగ ఒక్కొక్కసారి ట్రై చేయండి. నేను ఇడ్లీలు చేసేలోపు ఇక మా పిల్లలు కూడా లేచారు. ఇక వాళ్ళకు ఛాయ్ కావాలని అంటే రాత్రి ఉన్న పాలతోని కొన్ని ఛాయ్ పెట్టాను. ఒకవైపు ఇడ్లీ బ్యాటరు, ఒకవైపు ఛాయ్ అయితే పెట్టాను. మాకు ఓషేట్ అయినా ఇంకా పాలు అయితే ఏం తీసుకురాలేరు. నైట్ ఉన్న పాలు కొంచెం ఉంటే కొన్ని వేడి చేసి అందులో చాయ్ పత్తి కొంచెం చక్కెర వేసి ఒక 2 నిమిషాలు అయితే మసలనిచ్చాను. ఇక్కడ నేను ఇలా పని చేసుకుంటూ ఉంటా అంటే అక్కడ మా బావ వాళ్ళతో బ్రష్ చేయించి స్నానం కూడా చేయించాడు. ఎందుకంటే ఇక వాళ్ళు లేచుడు లేట్ లేచారు కదా, ఇక స్నానం బ్రషింగ్ ఒకసారి అయితే తొందరగా అయిపోతుంది పని అని. వాళ్ళు స్నానం చేసి వచ్చేసరికి లేట్ అవుతుందని చాయ్ అయితే మసిలినాక పక్కకు తీసి పెట్టాను. ఇక మా బావ కూడా అందరం స్నానం చేసేద్దామని అనుకుంటే ఇక నాకు కొన్ని గిన్నెలు ఉన్నాయని నేనేం చేయలేదు. ఇక మా బావ వాళ్ళందరూ చేశారు. ఇడ్లీలోకి నేను ఇక్కడ పల్లీల చట్నీ చేస్తున్నాను. ముందుగా ఒక గిన్నె పెట్టుకొని ఆ గిన్నె వేడైనాక కొన్ని పల్లీలు అయితే వేసుకోవాలి. పల్లీలు బాగా లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అయితే ఫ్రై చేసుకోవాలి.
మనం ఎప్పుడైనా కానీ బయట తిన్నదానికంటే మనం ఇంట్లో చేసుకొని తిన్నదే ఎక్కువ మంచి టేస్ట్ ఉంటుంది. అయినా హెల్దీ కూడా కదా. అందుకే నేను బయట నుంచి ఏం తీసుకురాను, ఎక్కువ మాత్రం ఇంట్లోనే చేస్తాను. ఇక మా పిల్లలకైతే టిఫిన్ బాక్స్ పెట్టాలి కాబట్టి నేనైతే పొద్దున టిఫిన్ ఇటు అన్నం కూర అన్నీ వండి పెడతాను కాబట్టి నేను 5:30కే లేస్తాను. అలా అయితేనే నాకు 9 వరకు మొత్తం అంత పని అంతా తీరుతుంది కదా. మనం పల్లీలన్నీ ఫ్రై చేసుకున్నాక పక్కకు తీసుకొని కొన్ని పచ్చిమిర్చి అనేది మధ్యలో చీల్చుకోవాలి. కొంచెం ఆయిల్ వేసుకొని అందులో వేసుకొని బాగా కలుపుకోవాలి. మిర్చి అనేది కొంచెం ఫ్రై అయినాక మనం ఒక 2 టమాటాలు కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ టమాటా పల్లీల చట్నీ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. ఓన్లీ ఒక పల్లీలతోనే చేస్తే కొంచెం వేరేలా ఉంటుంది. కొంచెం టమాటా వేస్తే కూడా పచ్చడి అనేది ఎదిగొస్తుంది, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. చింతపండు బదులు ఇలాగ టమాటాలు 2 కట్ చేసుకొని వేసుకోవాలి. ఇలాగ టమాటా అనేది కొంచెం మగ్గినాక మనం గ్యాస్ ఆఫ్ చేసుకొని చల్లారినాక మిక్సీ పట్టుకోవాలి. ఇక మా బావ అయితే వచ్చాక మా పిల్లలిద్దరికైతే చాయ్ పోసిస్తున్నాడు. నేను ఎక్కువ ఛాయ పిల్లలకి ఇవ్వను, కానీ ఈరోజు పాలు అనేది లేట్గా వచ్చినాయి కాబట్టి వాళ్ళు బ్రష్ చేసుకున్నాక ఏదో ఒకటి తాగుతారు తింటారు అంటారు కదా, అంతలోపు ఇడ్లీ కాలేదని చెరి కొంచెం ఛాయ్ అయితే పోసిచ్చాను.
వాళ్ళకైతే.
ఆలోపు నేనైతే ఇలా చట్నీ అయితే చేసుకుంటున్నాను. మనం ముందుగా ఒక మిక్సీ గిన్నెలోకి పల్లీలు తీసుకొని అందులో ఎల్లిపాయ, జీలకర్ర మనం ఫ్రై చేసుకొని పెట్టుకున్న టమాటా పచ్చిమిర్చి అనేది అందులో వేసుకొని తగినంత ఉప్పు కారం వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా ఒకసారి దోశలోకైనా ఇడ్లీలోకైనా కానీ ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ టమాటా చట్నీలోకి కొంచెం ఉల్లిపాయ వేస్తే కూడా చిక్కగా వస్తుంది. అందుకే నేను ఇక్కడ ఉల్లిపాయ సగం కట్ చేసి వేసాను. ఇక మా పిల్లలిద్దరికి స్కూల్కి టైం అవుతుందని అంటే తొందర తొందరగా చేశాను. ఇక్కడ పల్లి చట్నీ పట్టాక నేనైతే బయట ఉన్న గిన్నెలన్నీ తోమి ఇల్లు అయితే ఊడ్చొచ్చి స్నానం అయితే చేశాను. ఇక మా పిల్లలకు మా బావ చట్నీ వేసి అలాగా ఇడ్లీ అయితే వేసి ఇచ్చాడు. ఇక మా పిల్లలు ఇద్దరు తిన్నాక నేను స్నానం చేసి వచ్చాక నేను మా బావ ఇద్దరం కలిసి తిన్నాము. ఇక మా పిల్లలకు లంచ్ బాక్స్ పెట్టాలి కాబట్టి ఇక నేను రైస్ పెట్టి ఆమ్లెట్ వేసి ఇచ్చాను. ఆ వీడియో మాత్రం తీయలేదు. చట్నీలో కొంచెం కారం ఎక్కువ వేస్తే చట్నీ ఎక్కువ తింటారు కదా పిల్లలు, అందుకే నేను కొంచెం కారం తక్కువనే వేసాను. అలాగే కొంచెం వాటర్ ఎక్కువైనా కానీ నీళ్ళు నీళ్ళు ఉంటే అసలు తినరు, అందుకే కొంచెం చిక్కగానే చేశాను. ఇది రైస్లోకైనా కానీ చాలా బాగుంటుంది. ఇక నేను స్నానం చేశానని చెప్పాను కదా, ఆలోపే మా పిల్లలకు నేను పాలు వచ్చినాయి. ఇక పాలైతే మసలు పెట్టాను. అయితే ఈ గిన్నెలో కొన్ని నీళ్ళు వేడి చేసుకుని అదే నీళ్ళు వాటర్ బాటిల్లో పోసిస్తే కొంచెం వెచ్చగా ఉంటాయి కదా, తాగుతారు. ఇక మా పిల్లలను మా బావ స్కూల్లో పడగొట్టడానికి పోయినప్పుడు ఇక బట్టలు కొన్ని ఉంటే నేనైతే మడత పెడుతున్నాను. అక్కడ ఉన్న డబ్బాలో ఓన్లీ ఒక మా పిల్లలే మాత్రమే ఉంటాయి, మాయి సెల్ఫ్లో పెట్టుకుంటాము. ఎందుకంటే అన్నీ కలిపి పెడితే మా పిల్లలు మొత్తం బట్టలు మొత్తం అంగడి అంగడి చేస్తారు కాబట్టి ఒక డబ్బాలో మా పిల్లలు ఇద్దరు ఉంచితే మా పిల్లలకి ఇష్టమైన బట్టలు వాళ్ళే తీసుకొని వేసుకుంటారు. అలాగా కొంచెం మడత పెట్టి పెడితే మా పిల్లలే తీసుకుంటారు కాబట్టి మాయి సెల్ఫ్లో మాత్రమే ఉంచుకుంటాము. ఇక ఇది నాది మార్నింగ్ 5:30 to 9 వరకు ఉండే రొటీన్ వ్లాగు. ప్రతి ఒక్క తల్లికి ఇదే ఉంటుంది కదా పని బాధ్యత అనేది పిల్లల గురించి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.